బ్లూ ఫ్రాగ్ IT గ్రిడ్లో తన ఉద్యోగుల మీద, తమ కోసం పనిచేస్తున్నటువంటి IT నిపుణుల మీద తెలంగాణ పోలీసులు దాడి చేశారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. దీని మీద రాజకీయంగా చాలా రభస కూడా జరుగుతూ ఉంది. హైకోర్టు ఏం చేస్తుంది అనేది ఒక విషయం. కానీ ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేయడం మీద, అంటే హైదరాబాద్ పోలీసుల మీద ఇన్ని ఆరోపణలు ఇంత చేస్తున్న తెలుగుదేశం తను పోలీసులు ఏ విధంగా ఉపయోగించుకుంటూ ఉందన్న దీని మీద కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవడం చాలా అవసరం. గతంలో కూడా ప్రతిపక్షానికి సంబంధించి వచ్చిన ప్రతి ఫిర్యాదు మీద వెనువెంటనే రంగంలోకి దిగి ఆంధ్ర పోలీసులు అత్యుత్సాహంగా అరెస్టులు చేయడం అనేది మనం చూస్తాం. ఈ సమయంలో గుంటూరులో జనసేన ycp వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్పి ఓ పెద్ద ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. అక్కడ జనసేన ప్రధాన కార్యదర్శి తోట చంద్రశేఖర్ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ గురించి మాట్లాడారు. ఇంతకు ఏమంటే చంద్రబాబును అవమానిస్తూ ఏదో పోస్టులు పెట్టారనేది వాళ్ళ మీద ఉన్న ఆరోపణ. వాళ్ళు కొంతమంది ycp, కొంతమంది జనసేన. గతంలో కూడా టీవీ చర్చల్లో అవమానించారని చెప్పి కొంతమంది మీద కేసులు పెట్టారు. ఇవన్నీ ఏంటంటే ఏకపక్షంగా ఎందుకు పెడుతున్నారు? తెలుగుదేశం వాళ్ళు అటువంటివి చేయడం లేదా? social media లో ఇరుపక్షాలు కూడా ఒకరి మీద ఒకరిని చేసుకుంటున్నప్పుడు కేవలం ఏకపక్షంగా అవతల వాళ్ళ మీద కేసులు పెట్టి చేసి చేయటం. chintamaneni ప్రభాకర్ విషయంలో కూడా ఆయన మాట్లాడింది వదిలిపెట్టి మార్ఫింగ్ కేసు అన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద దాడి విషయంలో కూడా కొన్ని అరెస్టులు చేశారు. ఇట్లా చూస్తూ పోతే కనుక కొంచెము ఈ సైబర్ నేరాలు లేకపోతే పోస్టులు వీటికి సంబంధించిన అరెస్టుల్లో చాలా అత్యుత్సాహం తెలుగుదేశం పోలీ ప్రభుత్వం ఆదేశాల మేరకు పోలీసులు ప్రదర్శిస్తున్నారు. ఇది సరైన విషయం కాదు. అందులో ఎన్నికల ముంగిట్లో పోలీసులు నిష్పక్షపాతంగా ఉండడం చాలా ముఖ్యం. లేకపోతే ప్రజాస్వామ్యమైన మాటకు అర్థమే ఉండదు. గుంటూరులో వచ్చినటువంటి ఉద్రిక్తత కానీ, అంతకుముందు గోదావరి జిల్లాలో చూసిన పరిణామాలు కానీ, కృష్ణా జిల్లాలో చూసినవి కానీ, ఇవన్నీ కూడా ఒక హెచ్చరికలుగా ఉన్నాయి. ఇది పోలీసు ఉన్నతాధికారులు బాధ్యులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సంయమనం చూపాల్సిన అవసరం ఉంది. వామపక్ష పార్టీల కార్యకర్తలను, రైతులు, వ్యవసాయ కార్మికులు ఇట్లాంటి వాళ్ళ మీద ఎప్పటికప్పుడు కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం. మొన్నటికి మొన్న విజయవాడలో కౌలు రైతుల సదస్సు జరిగి వాళ్ళు ప్రదర్శనగా వెళ్తుంటే వాళ్ళను ప్రదర్శన బయలుదేరక ముందే అరెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. కౌలు రైతులు వెళ్ళి తమ కోరికలు విన్నవించుకున్నంత మాత్రాన ఏమవుతుంది? అమరావతిలో తమ ప్లాట్లు తీసుకొని, తమ భూములు తీసుకొని ప్లాట్ల డివిజన్లో తమకు you one అనేది కేటాయించారు. ఇది మాకు నిర్మాణాలకు కానీ క్రయ విక్రయాలకు ఆటంకంగా ఉంది కాబట్టి దీన్ని తొలగించండి అని చెప్పడానికి రైతులు వెళ్తుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అసలు ఎప్పుడూ అమరావతిలో అయితే నిరంతర ఆంక్షలు, నిషేధాజ్ఞలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనవి. ఒకవైపున మోడీ రాక నిరసిస్తూ ప్రత్యేక హోదా కోసం ఆందోళన చేయాలి అది ఇదని చెప్పి నల్ల చొక్కా వేసుకుంటున్న ప్రభుత్వము విశాఖపట్నంలో వామపక్ష నాయకులను అరెస్ట్ చేసింది. కడప జిల్లాలో అయితే కనుక ఒక టీవీ ఛానల్ కెమెరాను, రిపోర్టర్ను చాలా తీవ్రంగా పోలీసులు కొట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. చాలా చోట్ల ఇలాంటి పోలీసుల అత్యుత్సాహం మీద లేకపోతే దుర్వినియోగం మీద ఫిర్యాదులు వస్తున్నాయి. తప్పకుండా వీటిని సరిచేసుకోవాలి. తెలంగాణ పోలీసులను తెలంగాణ హైకోర్టు ఆదేశించింది, మీరు వెంటనే వాళ్ళను హాజరుపరచండి అని. ఇలాంటి పరిస్థితి ఆంధ్రాకు కూడా వర్తిస్తుంది. ఆంధ్ర పోలీసులైనా తెలంగాణ పోలీసులైనా. అంతకుముందు చిత్తూరు జిల్లాలో కూడా అలాగే ycp వాళ్ళు tdp మీద ఫిర్యాదు చేస్తే ycp వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళు అటు ఇటు పోటాపోటీగా ధర్నాలు నడిపినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకు పోలీసులకు సంబంధించిన ఈ పరిస్థితి వస్తూ ఉంది? అంతకుముందు వివాదాల్లో కూడా చిక్కుకున్న పరిస్థితి ఎందుకు వచ్చింది? వీటిని గురించి ఆలోచించి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చేయకపోతే కనుక పోలీసులను పక్షపాతం ఆరోపణ చాలా తీవ్రంగా ఉంటుంది. ఎన్నికల సంఘం కనుక జోక్యం చేసుకుంటే అప్పుడు ప్రభుత్వానికి, పాలక పక్షానికి చాలా నష్టం చేకూరే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం.